2000 సంవత్సరాలకు పూర్వమే మన దేశం ప్రపంచానికి విద్యాదానం చేసింది. ప్రపంచ గతినే మార్చేసిన విజ్ఞానం మన దేశంలోనే పురుడు పోసుకుంది. అప్పటికే ఏర్పడిన నలంద మహావిద్యాలయం ప్రపంచంపై గణనీయమైనటువంటి ప్రభావాన్ని చూపింది. ప్రపంచ గతినే మార్చేసింది నలంద. అప్పట్లో పలు దేశాల నుంచి విద్యార్థులు కాలినడకన భారతదేశానికి చేరుకొని విద్యాబుద్ధులు నేర్చుకున్నటువంటి చరిత్ర కూడా మన దేశానికి ఉంది. అప్పటికింకా మరే దేశంలోనూ ఇంత పెద్ద విద్యాలయాలు నిర్మించబడలేదు. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అయినటువంటి మహా విశ్వవిద్యాలయాన్ని అప్పటి మన నలంద విద్యాలయపు నమూనాలేనని చరిత్రకారులు చెబుతున్న సత్యం. ఒకప్పటి నలంద భవనాల వయస్సు 2000ను దాటింది. ఇప్పుడు అవి శిథిలావస్థలో ఉన్నాయి. నలంద మహావిహారం 14వ శతాబ్దం నుంచి పనిచేయడం లేదు. కానీ దాని వారసత్వం నేటికి వివిధ అధ్యయన రంగాల్లో ముందుకు సాగుతోంది. సైన్స్, మెడిసిన్, గణితం, ఖగోళ శాస్త్రం, తత్వశాస్త్రం, తర్కం, వ్యాకరణం, లిపి, పుస్తకాలు, అనువాదం, సాహిత్యం, కళ, వాస్తుశిల్పం అభివృద్ధిలో నలంద ముఖ్యమైనటువంటి పాత్రను పోషించింది. మౌర్యుల కాలంలో నలంద విహారాన్ని నిర్మించినప్పుడు విద్యార్థులు నివసించడానికి, చదువుకోవడానికి అదొక అభ్యాస సంస్థగా రూపొందించారు. ఆధునిక భాషలో దీన్ని రెసిడెన్షియల్ సిస్టమ్ అని చెప్పవచ్చు. పిల్లలకు చదువుతో పాటు చక్కటి ఆహారం, సురక్షిత ఆవాసం లభించేది. పరిశీలించి చూస్తే ఆక్స్ఫర్డ్, కేంబ్రిడ్జ్ యూనివర్సిటీల స్క్వేర్ క్యాంపస్లతో సహా యూరప్లోని అనేక కళాశాలలు, విశ్వవిద్యాలయాల క్యాంపస్ల డిజైన్లకు నలందే ప్రేరణగా అంటారు చరిత్రకారులు. క్రీస్తు పూర్వం 3వ శతాబ్దంలో మహావిహారంగా స్థాపించినప్పటి నుంచి నలంద ఒక క్రమబద్ధమైనటువంటి ప్రణాళికతో అభివృద్ధి చెందింది. ఇందులో అనేక విహారాలు, అంతేకాదు మౌలిక సదుపాయాలు, నివాస భవనాలు, చతురస్రాకార విహారాలు, అంతర్జాతీయ విద్యార్థుల కోసం సదుపాయాలు ఏర్పాటు చేయబడి ఉన్నాయి. ఇక్కడ అప్పట్లో లౌకిక అంశాలతో సహా అనేక రకాల విషయాలను బోధించడం జరిగేది. ఆ కాలంలోని ఉత్తమోపాధ్యాయులు ఈ విశ్వవిద్యాలయంలో ఉండేవాళ్ళు. విశ్వవిద్యాలయాల భావన శతాబ్దాలుగా పరిణామం చెందిన తర్వాత మధ్య ఆసియా, యూరప్, ప్రపంచంలోని ఈ సంస్కృతి ఇతర ప్రాంతాలకు ఎలా విస్తరించిందో చెప్పడానికి నలంద ఒక చక్కటి ఉదాహరణగా చెబుతున్నారు విద్యావేత్తలు. ప్రపంచ శాస్త్ర విజ్ఞానాన్ని ఓ మలుపు తిప్పిన నాగార్జున, వసుబంధు, శాంతరక్షిత, అట్లాగే కమలాశిల వంటి గొప్ప పండితులు మధ్యయుగ శాస్త్రీయ పద్ధతి అభివృద్ధికి దారితీసిన మాండలిక తార్కిక వ్యవస్థను అభివృద్ధి చేయడంలో దోహదపడ్డారు. ఈ విధానం మధ్య ఆసియాకు, చివరికి అరబ్ ప్రపంచం, ఐరోపా వరకు కూడా వ్యాపించి ప్రపంచంలోని వివిధ ప్రాంతాలను ప్రభావితం చేసింది. భారతీయ గణిత శాస్త్ర పితామహుడిగా పేరుగాంచినటువంటి ఆర్యభట్ట 6వ శతాబ్దంలో నలందలో పనిచేసినటువంటి ప్రముఖ గణిత శాస్త్రజ్ఞుడు.
ఆయన ఆర్యభట్టియా అనే మూల గ్రంథాన్ని రచించారు. సున్నాను సంఖ్యగా గుర్తించినటువంటి మొదటి గణిత శాస్త్రజ్ఞుడు ఆర్యభట్ట. ఇది లెక్కలను సులభతరం చేసింది. తర్వాత బీజగణితం, క్యాలిక్యులస్ విధానానికి దారితీసింది. ఆర్యభట్ట తర్వాత ఆయన విధానాలను బ్రహ్మగుప్తుడు ముందుకు తీసుకెళ్లారు. ఆయన బ్రహ్మస్ఫుట సిద్ధాంతం రచించారు. దీన్ని 8వ శతాబ్దంలో అరబిక్లోకి సింహిందీ పేరుతో అనువదించారు. ఇది భారతీయ సంఖ్యలు, బీజగణితం, క్యాలిక్యులస్, అల్గారిథం, భారత ఖగోళ శాస్త్రాన్ని యూరప్కు పరిచయం చేసింది. గణితం, ఖగోళ శాస్త్ర రంగాలలో నలంద ప్రభావం చైనాలో ఎక్కువగా ఉంటుంది. 665, 698 AD మధ్య చైనా ఖగోళ శాస్త్ర బ్యూరో ఆ సమయంలో గౌతమ సిద్ధార్థ నేతృత్వంలో ఉందన్నమాట. ప్రభుత్వంలో ఉపయోగించేటువంటి అధికారిక క్యాలెండర్ను రూపొందించడానికి చక్రవర్తి అయినటువంటి వు జెటియన్ కోసం జ్యోతిష్య, అంతీంద్రియ సంకేతాలకు ఖగోళ శాస్త్ర వివరణల్ని అందించడానికి ఆయన పనిచేశారు. నలందలో అభివృద్ధి చెందినటువంటి తాంత్రిక బౌద్ధ మతం 7వ, 8వ శతాబ్దాల్లో చైనాలో ఒక ముఖ్యమైనటువంటి శక్తిగా మారింది. చాలా మంది అగ్రశ్రేణి చైనా మేధావులు ఈ విధానాన్ని అనుసరించేవారు. చాలా మంది తాంత్రిక పండితులు అప్పటి చైనీస్ గణిత శాస్త్రజ్ఞులపై బలమైనటువంటి ప్రభావాన్ని కూడా చూపారు. మాధ్యమిక, యోగాచార అనే రెండు ప్రధానమైనటువంటి మహాయాన బౌద్ధ తత్వాల అభివృద్ధి పరిణామాలతో నలంద ప్రధాన పాత్ర పోషించింది. నలందకు శతాబ్దాలుగా యోగాచారతో కొనసాగినటువంటి అనుబంధం యోగాచార తత్వశాస్త్రం సూత్రాలపై ఆధారపడ్డ తంత్రాయాణం అని పిలిచే ఒక ప్రత్యేక శాఖ ఏర్పాటుకు దారితీసింది. నలందలో యోగాచార మాధ్యమిక అని పిలిచేటువంటి ఒక కొత్త తత్వశాస్త్రాన్ని శాంతరక్షిత అభివృద్ధి చేశారు. నలందలో అభివృద్ధి చెందినటువంటి తత్వాలను దక్షిణ, మధ్య ఆసియా, సమీప తూర్పు ఆసియా, ఆగ్నేయాసియాలకు వ్యాప్తి చేయడంలో, ఈ దేశాల ప్రజల సాంస్కృతిక మతపరమైనటువంటి స్వభావాన్ని రూపొందించడంలో నలంద ముఖ్యమైనటువంటి పాత్ర పోషించింది. 5వ శతాబ్దం నాటికి నలంద కళలకు ప్రధాన కేంద్రంగా మారింది. నలందలో తయారైనటువంటి కళాఖండాలు స్థానిక కళ స్వభావాన్ని అలాగే మధుర, సారనాథ్ ప్రాంతాలను ప్రతిబింబిస్తాయి. 8వ శతాబ్దంలో ఇది నలంద స్కూల్ ఆఫ్ ఆర్ట్ అని పిలిచే ఒక ప్రత్యేక విభాగంగా పరిణామం చెందింది. ఇది తూర్పు ఆగ్నేయాసియాలకు, మిగతా దేశాలకు సంబంధించినటువంటి కళలపైన కూడా ప్రభావం చూపించింది. ఇక వజ్రయాన తత్వశాస్త్రంలో భాగంగా తాంత్రిక బౌద్ధ సూత్రాలతో త్రిమితీయ మండలాలను రూపొందించేటువంటి ఆలోచనను నలందలో అభివృద్ధి చేశారు. బీహార్లోని కేసరియా బౌద్ధ స్తూపాల నిర్మాణంతో పాటు జావాలోని ప్రపంచంలోనే అతిపెద్ద బౌద్ధ స్మారక చిహ్నం బోరో బుదూర్లో ఈ విధానాన్ని ఉపయోగించారు. అంతేకాదు, నలంద ఆచార్యులు సంస్కృతం కూడా వాడడం ద్వారా దాని అభివృద్ధికి కారకులయ్యారని కూడా చెప్పాలి.
ఇక తత్వ సూత్రాలను కాపీ చేసి వివిధ భాషల్లోకి అనువదించేటువంటి సాంప్రదాయం కూడా నలంద మహావిశ్వవిద్యాలయంలో ఉంది. ఇది శతాబ్దాల పాటు ఇతర దేశాలకు ఉపయోగపడింది. టిబెట్ సంస్కృతి, భాష దీనికి సజీవ ఉదాహరణ. నలంద మహావిహారంలో టిబెటన్ పండితుడు తోన్మి సంబోధ చదువుకున్నారు. ఆయన దేవనాగరి, కాశ్మీరీ లిపిల ఆధారంగా టిబెటన్ భాష కోసం లిపులను అభివృద్ధి చేశారు. 8వ, 13వ శతాబ్దాల మధ్య నలంద మహావిశ్వవిద్యాలయానికి చెందినటువంటి 84 మంది సిద్ధులు, జైన సాధువులు అపభ్రంశ అనే భాషలో సాహిత్యాన్ని అభివృద్ధి చేయడంలో ప్రధానమైనటువంటి పాత్ర పోషించారు. దోహా, చౌపాయ్, పద్ధారి వంటి కొత్త కవితా రూపాలను కూడా అందించారు. మాన్యుస్క్రిప్ట్ రైటింగ్, అలాగే డ్రాయింగ్, ప్రిజర్వేషన్, కాపీ రైటింగ్ కళను అభివృద్ధి చేయడంలో నలంద ప్రధాన పాత్ర పోషించింది. ఆ విధంగా నలంద ప్రపంచవ్యాప్తంగా లిఖిత సాంప్రదాయం వేగంగా మారడానికి కారణమైంది. 14వ శతాబ్దం ప్రారంభంలో నలంద మహావిహారం కార్యకలాపాలు నిలిపివేసినప్పటికీ అనేక విద్యా సంస్థలు, మఠాల స్థాపనకు స్ఫూర్తినిస్తూ దాని ప్రభ కొనసాగింది. నలంద వారసత్వం సజీవంగా ఉంది. ఇటీవలి సంవత్సరాల్లో దాన్ని పునరుద్ధరించారు. ప్రపంచంపై nalanda university ఎంత ప్రభావం చూపించిందంటే ఆ పేరుతో ఇప్పటికీ నడుస్తున్న అనేక విద్యాలయాలను ఉదాహరణగా మనం చెప్పవచ్చు. ఇంకో విషయం తెలుసా? 1951లో బీహార్లో న్యూ నలంద మహావిహారం స్థాపించారు. ప్రముఖ చైనీస్ యాత్రికుడు హ్యూయన్ సాంగ్కు అంకితమిచ్చిన ఆ స్మారక మందిరం 1984లో ఇక్కడ ఏర్పాటు చేశారు. 1981లో సిక్కింలో కర్మ శ్రీ నలంద ఇన్స్టిట్యూట్ స్థాపించారు. బీహార్లోని నలందలో 1987లో నలంద ఓపెన్ యూనివర్సిటీ ఏర్పాటు చేశారు. 2010లో రాజ్గిరిలో నలంద విశ్వవిద్యాలయం స్థాపించారు. శ్రీలంకలోని నలంద గెడిగే ఆలయం 8వ శతాబ్దానికి చెందింది. టిబెట్లోని లాసాకు ఈశాన్యంగా ఉన్న ఫెన్యుల్ లోయలో సన్యాసి, స్కాలర్ కూడా అయినటువంటి రోంగ్టన్ షేజా కుండ్రిక్ 1435లో ఫెన్పో నలేంద్ర అనేటువంటి టిబెటన్ నలంద ఆశ్రమాన్ని స్థాపించారు. అందులో 700 మంది సన్యాసులు నివసించేవారు. అక్కడికి వేల సంఖ్యలో సన్యాసులు వెళ్లేవారు. టిబెట్లోని వివిధ ప్రాంతాల్లో దీనికి శాఖలు కూడా ఉన్నాయి. 1989లో బ్రెజిల్లో నలంద బౌద్ధ కేంద్రం ఏర్పాటు చేశారు.